హాయ్ ఫ్రెండ్స్, ఇగో ఎదబెడితే ఇట్లా వస్తాయన్నమాట. సో ఇగో దారులు దారులుగా ఎలాగా నేను మామూలుగా మామూలుగా మా సైడ్ ఇసుక సైడ్ అయితే చిమ్మి తారు, చిమ్మి దున్నుతారు. ఆడక మొక్క ఆడక మొక్క అంటే ఎదబెడితే గిట్లా దారులు దారులు దారులుగా మామూలుగా మనం ఊరెట్ట అట్లా వస్తుందో అట్లాగనే వచ్చింది ఇది కూడా. నేను ఎప్పుడు చూడలేదు అట్లా ఎదబెడతారు ఎదబెడతారు అంటే. మనం అనుకో మా సైడ్ వచ్చే కాలనేమో మామూలుగా చిమ్మి ఎకరానికి పది కేజీలు పదిహేను కేజీలు అని చిమ్మి దున్ని సదరం చేస్తారు. అట్లా కాకుండా ఇట్లా మామూలుగా ఒడ్డు ఎట్లా ఎదబెడతారో అట్లే ఎదబెట్టి అట్లాగనే ఎదబెట్టారు. సో అలా దారులు దారులుగానే ఉన్నాయో. పర్లేదులే, బాగానే ఉంటాయి. నేను అట్లా మలిసిద్దో ఏందో అనుకున్నాను, కానీ పర్లా బాగానే మలిచింది. అంతకన్నా కావాల్సింది ఏముంది ఫ్రెండ్స్. అందరికి బాగా మలవాలి, అందరికి బాగా పండాలి, అందరూ సంతోషంగా ఉండాలి ఫ్రెండ్స్. మనం బండ మనకు పండాలి, ఒకరు పండకూడదు, అందరికీ పండాలి, ప్రతి ఒక్క రైతుకి పండాలి, సంతోషంగా ఉండాలి అందరూ అన్నదే మన మనస్తత్వం. Okay friends.